కృపాస్వరం.
ప్రభుకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన శుభాభివందనములు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు తన కృపలో మనందరినీ కూడా భద్రపరుస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి మనందరము కృతజ్ఞమై ఉన్నాం. మరి దేవుడు అద్భుతమైన రీతిలో తన రెక్కల నీడలో, బలిష్టమైన సిలువ నీడలో మనందరినీ భద్రపరుస్తూ, మను నిన్ను స్తుతించునా, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు అన్నట్లుగా ఈరోజు సజీవులమై ప్రభువుని స్తుతించే ఒక అద్భుతమైన కృపను దేవుడు మనకు అనుగ్రహించారు. ప్రియమైన దేవుని పిల్లారా, అందరు బాగున్నారు కదండి? మరి దేవుడు తన కృపలో మనందరినీ కూడా క్షేమాభివృద్ధిని కలగజేస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి మనందరం కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. దేవుని వాక్యమును వినుటకు మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి శ్రద్ధగా దేవుని మాటలు వినాలని దైవజనుడిగా ప్రేమతో నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ నెల రోజులు కూడా మరి క్రిస్మస్ సందర్భములలో దేవుడు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. మొదటి పార్టులో మనం ఒక అద్భుతమైన విషయాన్ని మనం విన్నాం. క్రిస్మస్ ప్రాముఖ్యత, రక్షణ అనే మాట గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడారు. నిజమైన క్రిస్మస్లో మరొక అద్భుతమైన విషయాన్ని దేవుడు ఈ సమయంలో మనందరితో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఈరోజు ఇంత సంతోషాన్ని, ఇంత ఆనందాన్ని మనం అనుభవించడానికి గల కారణం లోకరక్షకుడు భూమి మీదకి ఆయన ఏతించడం బట్టి ఆయన ఇచ్చిన అమూల్యమైన రక్షణ ఈరోజు మనం పొందుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. ఈ రోజున క్రిస్మస్ వెనకాల ఒక అద్భుతమైన విషయం మనం జ్ఞాపం చేసుకున్నట్లయితే, త్యాగం విధేయతల సంగమమే క్రిస్మస్. అంటే క్రిస్మస్ ఈ రోజున ఇంత సంతోషంగా, ఇంత ఆనందముగా ఈరోజు మనం అనుభవిస్తున్నాము అంటే దీని వెనకాల త్యాగం, విధేయత అనేది మనకు కనబడుతూ ఉంది. నిజంగా ఆ త్యాగమును, ఆ విధేయతను మనం జ్ఞాపం చేసుకుంటే మనకు చాలా ఆశ్చర్యము కలుగుతూ ఉంది. ఈ రోజున ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు మనతో మాట్లాడబోతున్నారు. పరిశుద్ధ గ్రంథములో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనములో, అందుకు మరియా, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ఇక్కడ మనం జ్ఞాపం చేసుకుంటే మరియా కనబడుతూ ఉంది. ఈ మరియా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములోనికి శరీరధారిగా రావటానికి ఒక అద్భుతమైన త్యాగము చేసిన తల్లిదండ్రులుగా మనకి మరియమ్మ, యోసేపులు మనకి కనబడుతూ ఉన్నారు. వీరిద్దరి జీవితంలో త్యాగం కనబడుతుంది, వీరిద్దరి జీవితంలో విధేయత కనబడుతుంది. మొదట మరియమ్మ గురించి, తర్వాత యోసేపు గురించి కొన్ని మాటలు మనం విందాం. తర్వాత మన తండ్రి అయిన దేవుడు మన కొరకు ఎంత త్యాగశీలుడై ఆయన ఈ లోకములోనికి విధేయతతో ఆయన ఈ లోకములోనికి రావటం వల్ల ఈరోజు ఎంత ఆనందమును, ఎంత సంతోషమును మనం ఎలా అనుభవించగలుగుతున్నామో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇక్కడ 6వ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతను ఊరులో దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక వ్యక్తికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఏమిటో ఈ శుభవచనం ఏమిటో అని ఆమె ఆలోచించుకొని చుండగా దూత, మరియా భయపడమాక, నువ్వు దేవుని వల్ల కృప పొందావు, ఇదిగో నువ్వు గర్భము ధరించి కుమారుణ్ణి కంటావు, ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడతాడు, ఆయన తండ్రైన దావీదు సింహాసనము ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములను ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండెనని ఆమెతో చెప్పును. అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరగని దానినే, ఇది ఎలాగూ జరుగును అని దూత అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుణ్ణి గర్భము ధరించున్నది. గొడ్రాలు అనబడిన ఆమెకి ఇది 6వ మాసము. దేవుని చెప్పిన ఏ మాట అయినను నిరార్థకము కానేరదని ఆమెతో చెప్పెను. అప్పుడు అంటుంది మరియా, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. దేవుడు దూత చేత మరియమ్మకు ఒక అద్భుతమైన వర్తమానాన్ని ఆమె పంపించినప్పుడు ఆ వర్తమానము శుభవర్తమానం. అయితే ఆ శుభవర్తమానం వెనకాల గొప్ప త్యాగము చేయవలసిన స్త్రీ అయి ఉన్నది. మరియమ్మ నిజముగా ఆ వర్తమానమునకు తల వంచింది, ఆ వర్తమానానికి విధేయురాలైంది. ఆ వర్తమానం విషయంలో త్యాగం చేస్తే ఆమె అనేక రకాలుగా నిందలు, అవమానాలు భయంకరమైన రీతిలో అనుభవించవలసిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా లోకరక్షకుణ్ణి ఈ భూమి మీదకి అందించడానికి నిజముగా ఒక అద్భుతమైన రీతిలో మరియమ్మ విధేయత అనేది చాలా స్పష్టముగా మనకు కనబడుతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. త్యాగము విధేయతల సంగమమే క్రిస్మస్ అని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపం చేసుకోవాల్సిన మాట ఏమిటంటే, నిజమైన క్రిస్మస్ విధేయత అనే విషయాన్ని మనకి వెల్లడిపరుస్తూ ఉంది. ఇక్కడ మనం ఇద్దరు యవనస్తుల యొక్క విధేయతే క్రీస్తు శరీరధారిగా లోకములోనికి రావటానికి కారణమైంది. మొట్టమొదటిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరియమ్మ గురించి మనం తెలుసుకుంటే ఆమె కన్యక, లోక మాలిన్యము అంటకుండా జీవించిన పరిశుద్ధురాలు మరియమ్మ. దానిలో ఎట్టి సందేహము లేదు. ఆమెను పరిశుద్ధమైన స్త్రీగా మనందరము కూడా గౌరవించాలి. తన జీవితాన్ని మన జీవితాలకి ఆదర్శదాయకంగా మలుచుకోవాలి. అంతేగాని ఆరాధించడానికి వీల్లేదండి. మనుషులను కానీ దేవదూతలను కానీ మనం ఆరాధించకూడదు. దేవుణ్ణి ఒక్కరిని మాత్రమే మనం ఆరాధించాలి. మరియమ్మ పరిశుద్ధ గ్రంథములో ఆమె ధన్యురాలు, ఆమె జీవితంలో పరిశుద్ధురాలు. ఆమెను చూసి మనం ఆదర్శదాయకంగా ఆమెలాగా నేను కూడా జీవించాలి ప్రభువా అని మనం ఆదర్శదాయకంగా తీసుకొని ఆమె గౌరవించదగిన స్త్రీగా మరియమ్మ మనకు కనపడుతూ ఉంది. ఎందుకంటే తూర్పు దేశపు జ్ఞానులు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆరాధించారు కానీ మరియమ్మను కానీ యోసేపును కానీ వారు ఆరాధించలేదు. యేసుక్రీస్తు ప్రభుల వారికే వారు సాగిలపడి నమస్కరించారు. ఎందుకంటే ఆయన పూజార్హుడు, ఆయన పూజనీయుడు. మరియమ్మని దేవుడు ఒక అద్భుతమైన విధానములో ఆమెను ఎన్నుకొని ఆమె గర్భమును దేవుడు అద్భుతమైన రీతిలో ఆశీర్వదించి ఆయన ఈ భూలోకములోనికి శరీరధారిగా రావటానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మరియ అంటుంది, నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. నేను ఆయనకు దాసురాలని, ఆయన ప్రభువు, ఆయన దేవుడు, ఆయన పూజార్హుడు. ఇంతకన్నా మహద్భాగ్యం, ఇంతకన్నా గొప్ప ధన్యత ఇంకేమైనా ఉంటుందా అని ఆ శుభవచనమునకు, ఆ శుభ వర్తమానమునకు ఆమె తల వంచిందే. నిజంగా అద్భుతమైన విధేయత మరియమ్మలో మనకు కనపడుతుంది. ఎట్లాంటి పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభువుకి ఆమె తల్లి అయ్యే ధన్యత పొందుకోగలిగిందంటే మరియా హృదయంలో అద్భుతమైన సంఘర్షణ ఒకటి జరుగుతుంది. ఏంటి ఆ సంఘర్షణ అంటే, ఒకవైపు రక్షకునికి తల్లి అయ్యే ధన్యత అది చాలా ఆనందాన్ని కలగజేస్తూ ఉంది. మరొక వైపు మనం చూస్తే వివాహము కాకుండా తల్లి అయితే లోకములో ఎట్లా జీవించగలగడం? రాళ్లతో కొట్టి చంపేస్తారేమో. కానీ భయానకరమైన అవమానకరమైన పరిస్థితులు, నిందలు పడే పరిస్థితులు, వాటన్నిటిని కూడా భరించవలసిన పరిస్థితి వస్తుందని మరియమ్మకు తెలుసు. కానీ చివరికి ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఏమిటా నిర్ణయం అంటే, నిందలైనా అవమానాలైనా భరించడానికి ఆమె సిద్ధపడింది. దేవుడు పంపిన దేవదూత చెప్పిన వర్తమానానికి తల వంచింది. ఆమె విధేయురాలైంది. నిందలు వస్తే రాని, అవమానాలు వస్తే రాని, లోకం కోడై కూస్తే కూయని, కానీ లోకరక్షకుడు భూమి మీదకి రాబోతున్నాడు, ఆ ధన్యత నాకు దొరికిందని ఆమె అద్భుతమైన త్యాగం చేయటానికి, ఆమె విధేయతను చూపించడానికి ఆమె సాహసించిందే. ఆ సాహసం చాలా అద్భుతమైనది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, తాను అనుకున్నట్లుగానే జరిగిందండి. లోకం సూటిపోటి మాటలతో ఆమెను హేళన చేయటం ప్రారంభించింది. అన్నిటినీ ఓర్చుకుంది, అన్నిటినీ తాలుకుంది. ఆమె లోక రక్షకునికి తల్లి అయ్యింది. తెలుసు కదండి సమాజం ఎలాంటిదో. ప్రదానం చేయబడింది ఒక పురుషునికి. వివాహం కాకమునిపే పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భము ధరించింది. కానీ లోకం అనుకుంటుంది ఈమె ఏదైనా పాపం చేసిందేమో, చూసావా, ఆమె పరిశుద్ధత ఏంటో ఇప్పుడు బట్టబయలయ్యింది కదా అని లోకములో సూటిపోటి మాటలు. కానీ నిందలైన అవమానాలైన వాటన్నిటిని కూడా భరించి లోక రక్షకుణ్ణి అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో మరియమ్మ దేవుని మాటకు విధేయత చూపించినట్లుగా పరిశుద్ధ లేఖనములో మనకు కనపడుతూ ఉంది. ఈరోజు ఇంత సంతోషాన్ని మనం అనుభవిస్తున్నామంటే, ఇంత గొప్ప రక్షణ భాగ్యం మనం పొందుకుంటున్నామంటే దీని వెనకాల త్యాగం విధేయతలు మనకు కనబడట్లేదండి. వాటిలో ప్రధానమైన పాత్ర పోషించిన ఒక అద్భుతమైన స్త్రీ, ధన్యురాలు ఆమె మరియమ్మ. ఆమెలో విధేయత మనకి కనబడుతుంది. దేవుని మాటకి విధేయురాలైంది. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఇంకను మన జీవితంలో ఎన్నో క్రిస్మస్లు వెళ్ళిపోతున్నాయి, ఎన్నో పండగలు మనకు జరుపుకుంటున్నాము, కానీ విధేయత కలిగిన జీవితం మనకుందా? దేవునికి మనం విధేయులుగా బ్రతకగలుగుతున్నామా? దేవుని సన్నిధిలో ఎదురాడువారుగానే ఉంటున్నాము. కానీ ఎన్నో మాటల ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పటికీ ఎప్పటికైనా ఆయన మాటకి మనం తల వంచి, ప్రభువా నీ దాసుని నేను నీ మాట ఆలకిస్తానయ్యా, నీ మాటకు లోబడతానయ్యా అని ఒక్క మాట చెప్పగలిగినట్లయితే అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన క్రిస్మస్ పండుగ, అదే నిజమైన సంబరం, అదే నిజమైన ఆనందం. ఎందుకంటే మరియమ్మ దేవుని మాటకు, శుభవచనమునకు ఆమె తల వంచి విధేయురాలయ్యింది కనుక నిజముగా ఆమె త్యాగశీలిగా మనకి కనబడుతూ ఉన్నది. రెండవ విషయం మనం జ్ఞాపం చేసుకుంటే యోసేపు గురించి కూడా మనం జ్ఞాపం చేసుకుంటే నిజంగా యోసేపు యొక్క త్యాగం, యోసేపు యొక్క విధేయత కూడా ఒక అద్భుతమైన విధేయత అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే విధేయత లేని మనము క్రిస్మస్ ఆరాధన చేయలేం. విధేయత ఉంటేనే మనం నిజమైన క్రిస్మస్ ఏంటో మనకు అర్థమవుతూ ఉంది. యోసేపు గురించి బైబిల్ చెప్తుంది, నీతిమంతులలో ఒక నీతిమంతుడు యోసేపు గురించి అద్భుతమైన విషయాలు బైబిల్లో రాయబడ్డాయి. నీతి అంటే ఆయనను నమ్మడమే నీతి. నీతిమంతుడు ఇతరులని అవమానపరచడు. అందుకే నీతిమంతుడైన యోసేపు ఒక తీర్మానమునకు వస్తున్నాడు. మరియాని అవమానపరచకుండా రహస్యముగా విడిచిపెట్టాలనుకున్నాడు. కానీ బైబిల్ మనం చదివితే మత్తయి సువార్త 1వ అధ్యాయం 20 వచనం, అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకుంటే నువ్వు భయపడమాక, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె ఒక కుమారుని కనును అని చెప్పినప్పుడు నిజంగా అద్భుతమైన రీతిలో ఆమెను అవమానపరచకుండా రహస్యముగా విడిచిపెట్టాలనుకున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుని దూత ద్వారాగా మరలా యోసేపు గారికి వర్తమానం అందిందో, దేవుడు అద్భుతమైన రీతిలో ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ మాటకు యోసేపు విధేయుడైనట్లుగా మనకి పరిశుద్ధ లేఖనములో కనపడతా ఉంది. ఎందుకంటే వివాహం కాకమునుపు తనకు ప్రదానం చేయబడిన మరియా గర్భము ధరించిందని ఊరంతా తెలిసింది. అది యోసేపుకు గొప్ప అవమానం.
కానీ ఆ అవమానాన్ని తానే భరించడానికి నిర్ణయించుకున్నాడు. కానీ ఇతరులను అవమానపరచడానికి అతడు ఇష్టపడలేదండి. అందుకే నీతిమంతులయ్యాడు. ఎంత అద్భుతం అండి ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా. చాలామంది ఆ విషయాలు కూడా ఈ రోజున బట్టబయలు చేసి అవతల వారిని అవమానపరచాలని, అవతల వారిని సిగ్గుపరచాలని, వారు తలదించుకున్నట్లుగా చేయాలని చాలా రకరకాల ఇలాంటి ప్రయత్నాలే ఈరోజు మనం లోకంలో చూస్తున్నాం. నీతి అంటే అవసరమైతే మనము నిందల అవమానాలు భరించాలి, అవతల వారిని అవమానపరచకూడదు అన్న ఉద్దేశం ఉందే, అది నీతి అండి. ఆ నీతి యోసేపు గారిలో మనకు కనపడుతుంది. ఇప్పుడు అందుకే మనం జ్ఞాపం చేసుకుంటే యోసేపు విధేయుడు, దూత వర్తమానం తెచ్చాడు. బాబు, ఆమె గర్భము ధరించింది, పరిశుద్ధాత్మ వలన ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయన పేరు యేసు అనగానే వెంటనే యోసేపు అద్భుతంగా ఆశ్చర్యపోయాడు. అవునా, పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించిందా? లోకరక్షకుడు భూమి మీదకి రాబోతున్నాడా? ఆయన శరీరధారిగా ఉద్భవించబోతున్నాడా? ఇంత మహాభాగ్యమా, ఇంత గొప్ప ధన్యత. వెంటనే దూత చెప్పిన వర్తమానానికి అతడు కూడా విధేయుడయ్యాడు. ఇద్దరు యవనస్తుల యొక్క విధేయత ఈ రోజు క్రిస్మస్ సంతోషంలో మనందరం పాలిభాగస్తులు అవ్వటానికి ఎంత అద్భుతమైన త్యాగం, ఎంత అద్భుతమైన విధేయత. ఆమెను చేర్చుకోవడానికి వెనకాడవద్దని దూత చెప్పినప్పుడు వెంటనే ఆ మాటకు తల వంచాడు. దేవుని మాటకు విధేయుడయ్యాడు, ఆమెను చేర్చుకున్నాడు. గర్భము ధరించిన స్త్రీని చేర్చుకుంటే లోకం ఊరుకుంటుందా? వాటన్నిటిని భరించాడు. అందుకే ఈ లోకములో లోకరక్షకునికి తండ్రిగా పిలువబడ్డాడు. ఎంతో గొప్ప ధన్యత యోసేపు గారికి దేవుడిచ్చాడు. దేవుని మాటకు యోసేపు విధేయుడయ్యాడు. ఈరోజున మన సంగతి ఏమిటి? విధేయత ఉందా మన జీవితంలో? విధేయత లేకుండా ఎన్ని క్రిస్మస్ పర్వదినాలు వెళ్ళిపోయినా దానివల్ల ప్రయోజనం లేదు. విధేయత గురించి మాట్లాడుతూ ఉంటే ఒక విషయం గుర్తొస్తూ ఉంది. ఏమిటా విషయం అంటే, ఒక అధినేతను అమెరికన్ జర్నలిస్టు ఇంటర్వ్యూ చేయడం ప్రారంభించాడు. ఏమని ఇంటర్వ్యూ చేస్తున్నాడంటే, ఇంత తక్కువ సైన్యముతో దేశమును మీరు ఎట్లా వణికిస్తున్నారు, ఇది మీకు ఎట్లా సాధ్యం అని అడిగాడు. వెంటనే అధినేత చెప్పాడు, విధేయత అన్నాడు. ఆ అధినేతతో జర్నలిస్ట్ అంటున్నాడు, మరి మా సైన్యము కూడా విధేయతతోనే ఉంటుందండి, మరి మీ విధేయతలో ప్రత్యేకత ఏమిటండి అని అడిగాడు. వెంటనే అధినేత అతనికి సైన్యంలో ఉన్న పేర్లున్న ఒక బుక్కునిచ్చాడు. బుక్కునిచ్చి ఒక ఇద్దరు పేర్లు పిలవమన్నాడు అధినేత జర్నలిస్టుని. వెంటనే జర్నలిస్టు ఆ బుక్ తీసుకొని ఇద్దరు పేర్లు పిలిచాడు. రాగానే అధినేత అన్నాడు, మీరు చచ్చిపోండి అన్నాడు. మీరు చచ్చిపోండి అనగానే ఆ ఇద్దరు వారి జోబీలో ఉన్న పొటాషియం సైనైడ్ ప్యాకెట్స్ నోట్లో వేసుకొని గిలగిలగిలగ తన్నుకుంటూ చచ్చిపోయారు అక్కడికక్కడే. మళ్ళీ అధినేత జర్నలిస్టు అన్నాడు, మరొక రెండు పేర్లు పిలవమన్నాడు సైన్యములో. ఇప్పుడు జర్నలిస్టు వణికిపోతూ మరొక ఇద్దరిని పిలిచాడు. వెంటనే అధినేత అన్నాడు, వీళ్ళని తీసుకువెళ్ళి సమాధి చేయండి అన్నాడు. వాళ్ళని తీసుకువెళ్ళి సమాధి చేసేసారు. ఇక్కడ మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇద్దరు చచ్చిపోండి అంటే చచ్చిపోయారు. మరొక ఇద్దరు వచ్చారు. వీళ్ళ తీసుకెళ్ళి సమాధి చేయండి అంటే ఆ వచ్చిన వాళ్ళు మారు మాట పలకకుండా వీళ్ళు ఎలా చచ్చిపోయారండి, ఎందుకు చచ్చిపోయారండి అనే మాట మాట్లాడకుండా అధినేత చెప్పిన మాట, వీళ్ళు చచ్చిపోయారు మీరు సమాధి చేయండి అంటే వాళ్ళు వెళ్ళి సమాధి చేసి వచ్చారు. ఇప్పుడు అధినేత చెప్పాడు, విధేయత అంటే ఇదే, విధేయత ప్రశ్నించదు అన్నాడు. జర్నలిస్టు ఆశ్చర్యపోయాడు. ఒక మనిషి ప్రాణం తీసే మరో మనిషికి ఎంతగా విధేయత చూపగలిగితే ప్రాణం పెట్టిన ప్రియరక్షకుడైన దేవునికి ఇంకా ఎంత విధేయత చూపించాలి? అదే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు శరీరధారిగా రావటానికి మరియమ్మలో ఉన్న త్యాగము విధేయత, యోసేపులో ఉన్న త్యాగము విధేయత. మూడవదిగా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఈ క్రిస్మస్ సంతోషముగా ఆనందముగా జరుపుకుంటున్నామంటే దీని వెనకాల త్యాగము విధేయత ఉంది. ఏమిటా త్యాగం విధేయత? దేవుడు మనతో మాట్లాడుతున్నారు. వేసవి సెలవులు విరామ సమయం తర్వాత స్కూల్స్ మరలా ప్రారంభమైంది. స్కూల్స్ మరలా ప్రారంభమైన తర్వాత నూతనంగా చేరిన విద్యార్థుల్ని టీచర్ పిలుస్తూ ఒక్కొక్కరిని కూడా మీ డాడీ ఏం చేస్తుంటారు అని అడుగుతుంది. ఒక్కొక్క పిల్లవాడు వచ్చి మా డాడీ డాక్టర్ అండి, మా డాడీ టీచర్ అండి అని చెప్పుకుంటున్నారు. ఒక పిల్లవాడు వచ్చాడు, మీ డాడీ ఏం చేస్తారంటే వాడు చెప్పలేక ఏడుస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ డాడీ ఏం చేస్తారో ఆ పిల్లవాడికి తెలియదు. సరే ఇప్పుడు నువ్వు ఏడవమాకరా అని ఆ టీచర్ ఓదార్చి రేపు తెలుసుకొని రా స్కూల్కని ఆ పిల్లవాడికి చెప్పింది. వెంటనే ఆ పిల్లవాడు స్కూల్లో నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. బ్యాగ్ కూడా కింద పెట్టకుండానే ఇంట్లోకి వెళ్ళటంతోనే అక్కడ వెంటనే వాళ్ళ డాడీ ఉంటే, డాడీ మీరేం చేస్తుంటారు అని అడగటం మొదలుపెట్టాడు. డాడీ మీరేం చేస్తుంటారు అని అడగటం మొదలుపెట్టాడు. దానికి వాళ్ళ డాడీ, రేపు నీకు స్కూల్కి సెలవు కదా, రేపు నాతో పాటు నేనేం చేస్తున్నానో నీకు చూపిస్తాను, నిన్ను తీసుకువెళ్తాను అన్నాడు. వెంటనే ప్రియమైన దేవుని పిల్లలారా, వాళ్ళ డాడీ చెప్పినట్లుగానే పిల్లవాడిని తీసుకుని వెళ్ళాడు. వాళ్ళ డాడీ ఏం చేస్తాడంటే, ఒక నది మీద బ్రిడ్జి ఉంటుంది, అది రెండుగా విడిపోతే దానిలో బోట్స్ ప్రయాణం చేస్తాయి. ఆ బ్రిడ్జి కలిసి ఉంటే ట్రైన్స్ ప్రయాణం చేస్తాయి. ఆ బ్రిడ్జిని ఆపరేట్ చేసే వర్కులో వీళ్ళ డాడీ పనిచేస్తున్నారు. ఆయన ఏదో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు, పిల్లవాడు ప్రక్క రూములో ఆడుకుంటున్నాడు. ఈలోపు ఆయనకి త్వరలో ట్రైన్ రాబోతుంది అనే సమాచారం వచ్చింది. త్వరలో ట్రైన్ రాబోతుంది అనే సమాచారం రాగానే మీరు బ్రిడ్జిని కనెక్ట్ చేయండి అనే సమాచారం వచ్చింది. ఇంకా టైం ఉందిలే అని ఈయన ఆఫీసులో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు, ఇంకా టైం ఉందిలే అని తడువు చేశాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అతను ఇంకో టైం ఉందిలే అని తడువు చేసి చివరి నిమిషంలో వెంటనే ప్రక్క రూములోకి వెళ్ళాడు. తాను ఆపరేటర్ చేసే మిషన్ ఆ పక్క రూములోనే ఉంది. ఈ లోపల హాయ్ డాడీ అంటూ ఒక పలకరింపు. వీడు ఎక్కడున్నాడ్రా అని ఆ డాడీ చూస్తే వీడు మిషన్ పైన ఎక్కి కూర్చున్నాడు. ట్రైన్ కనెక్ట్ చేసమని చెప్పినప్పుడు ఇంకా టైం ఉందని తడువు చేశాడు. చివరి నిమిషంలో ప్రక్క రూములోకి వచ్చాడు. ప్రక్క రూములోకి వస్తే ఆపరేటర్ చేసే మిషన్ ఆ ప్రక్క రూములో ఉంది. ఈ లోపల హాయ్ డాడీ అంటే ఒక పలకరింపు. వీడు ఎక్కడ ఉన్నాడురా అని చూస్తే మిషన్ పైన ఎక్కి కూర్చున్నాడు. తండ్రి గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ మిషన్ స్విచ్ ఆన్ చేయాలి, మిషన్ స్విచ్ ఆన్ చేయాలి. ఈ లోపల కుమారుడికి దిగడము తెలియదు. ఒక పక్క ట్రైన్ వచ్చేస్తుంది. కొన్ని సెకండ్లు మాత్రమే తన ముందు ఉన్నాయి. ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో తండ్రి ఉండిపోయాడు. వాడి క్రిందకు దిగటము తెలియదు. ఇప్పుడు స్విచ్ ఆన్ చేస్తే తన ఏకైక కుమారుడు చనిపోతాడు. స్విచ్ ఆన్ చేస్తే ఏకైక కుమారుడు చనిపోతాడు. ఒకవేళ స్విచ్ ఆన్ చేయకపోతే ట్రైన్ వచ్చి ఒకవేళ అది కనెక్ట్ చేయకపోతే వేలాదిగా ప్రజలు ఆ నదిలో పడి చచ్చిపోతారు. ఆప్షను అతని ముందు ప్రియమైన దేవుని బిడ్డలారా, స్విచ్ ఆన్ చేయాలా, స్విచ్ ఆన్ చేయకూడదా? కానీ టైం లేదు, సెకండ్ల వ్యవధి మాత్రమే అతని ముందుంది. గుండెల్లో వర్ణాతీతంగా దుఃఖాన్ని నింపుకొని సారీ నానా అంటూ స్విచ్ ఆన్ చేశాడు. ఆ మిషన్లోనికి ఆ పిల్లవాడి శరీరం బాడీ వెళ్ళిపోయి ఆ మిషన్లో పడి ఎముకలు పటాపటా పటాపటా నలిగిపోతున్న శబ్దం, గోడలన్నీ రక్తసిక్తంగా మారిపోయినాయి. ఒక్కొక్క మాంసపు ముక్కొచ్చి తన కాళ్ళ మీద పడుతున్న అనుభవం. ఆ మిషన్లో నుండి పెద్ద మాంసపు ముద్ద వచ్చి పడింది. ఒక పక్కన బ్రిడ్జి మీద వేలాది మందితో ట్రైన్ కోలాహలముగా, సంతోషముగా, ఆనందముగా ట్రైన్ దూసుకొని వెళతా ఉంది. వాళ్ళ సంతోషం వెనకాల ఒక తండ్రి త్యాగముందని వాళ్ళకేమి తెలుసు? వాళ్ళ ఆనందము వెనకాల ఒక తండ్రి త్యాగముందని వాళ్ళకేమి తెలుసు? ప్రియమైన దేవుని పిల్లలారా, తన కుమారుడు ఏకైక కుమారుణ్ణి కోల్పోయిన ఆ ట్రైన్లో ఉన్న ప్రజలందరినీ రక్షించగలిగాను అన్న తండ్రి హృదయములో గొప్ప సంతృప్తి కనబడుతూ ఉంది. తండ్రి హృదయములో గొప్ప ఆనందము కనబడుతూ ఉంది. గత 2023 సంవత్సరాల క్రితం ఇదే పరిస్థితి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రజలందరూ నిత్య నాశన కోపములోనికి వెళ్ళిపోతూ ఉన్నారు, నిత్య నాశనం వైపు దూసుకుపోతూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితులలో నిత్య నాశనమునకు ప్రజల్ని విడిచిపెట్టాలా, లేకపోతే సర్వ మానవాళిని ప్రియమైన దేవుని బిడ్డరా, సర్వ మానవాళి రక్షించడానికి తన ఏకైక కుమారుణ్ణి త్యాగం చేసి వారందరినీ రక్షించాలా? ఈ రెండు సందర్భాలు తండ్రి మదిలో మెదులుతూ ఉన్నాయి. వారిని నిత్య నాశనం వైపుకి వారిని అప్పగించాలా, లేకపోతే ఏకైక కుమారుణ్ణి త్యాగం చేసి వారందరినీ రక్షించుకోవాలా? ఆనాడు ఆ తండ్రి ఏదైతే చేశాడో ఈనాడు పరమ తండ్రి కూడా జనితైక కుమారుణ్ణి, ఏకైక కుమారుణ్ణి, స్వీకృత పుత్రుణ్ణి, దత్తపుత్రుణ్ణి మన కోసము ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన త్యాగముతో తన కుమారుణ్ణి లోకములోనికి పంపిస్తే కుమారుడు కూడా తండ్రికి విధేయుడై మన కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టడం వల్ల ఈ రోజున త్యాగము విధేయతల సంగమమే నిజమైన క్రిస్మస్.
నీ కొరకు నా కొరకు ఆయన ఎంతగా త్యాగం అయిపోయాడు అండి. తన ఏకైక కుమారుణ్ణి మన కోసం తండ్రి ఎంత త్యాగం చేశాడు. అదే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ తండ్రి వేలాది మంది ప్రియమైన దేవుని బిడ్డలారా స్విచ్ ఆన్ చేయకపోతే వేలాది మంది ఆ ట్రైన్లో నదిలో పడిపోయి చనిపోతారు. కానీ తన కుమారుణ్ణి కోల్పోయిన వాళ్ళందరినీ రక్షించగలిగిన సంతృప్తి ఆ తండ్రిలో కనపడుతుంది. ఈ రోజున దేవుని యొక్క త్యాగం విధేయత కానీ నీకు అర్థమైతే నీవు దేవునికి వెంటనే విధేయుడు అవుతావు. వెంటనే నువ్వు దేవునికి లోబడతావు, దేవుని మాట వింటావు, దేవుడు చెప్పింది నువ్వు చెప్పినట్లుగా చేయగలుగుతావు. ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నా ఆయన త్యాగం నీకు ఇంకా అర్థం కావట్లేదంటే ఈరోజు నీ జీవితం ఎలా ఉందో ఒకసారి నువ్వు పరిశీలన చేసుకో ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి. అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆ తండ్రి త్యాగం భౌతికంగా కొన్ని వేల మంది ప్రాణాలను మాత్రమే రక్షించింది. కానీ ఈరోజు పరమ తండ్రి యొక్క త్యాగం సర్వమానవాళిని రక్షించింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపగా నిత్య జీవం పొందినట్లుగా దేవుడు ఆయనను అనుగ్రహించును అని రాయబడింది. మన నిత్య జీవంలోకి చేర్చడానికి తండ్రి త్యాగముతో పాటు కుమారుని విధేయత మిళితమైపోయింది. తండ్రి త్యాగముతో పాటు కుమారుని విధేయత మిళితమైపోయింది. అసలు ఈ త్యాగానికి విధేయతకు మనకున్న అర్హత ఏమిటండి? మనలో ఏ అర్హత ఉందని, మనలో ఏ యోగ్యత ఉందని దేవుడు మన కోసం త్యాగము విధేయత అయిపోయాడు? అది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇది జరిగిందంటే, మనం బలహీనులమై ఉన్నప్పుడు, మనం పాపులమై ఉన్నప్పుడు, మనం శత్రువులమై ఉన్నప్పుడు, మన పరిశుద్ధత కాదు, మన నీతి కాదు, మన భక్తి కాదు, మనం బలహీనులమై పాపులమై శత్రువులమై ఉంటుండగా ఆయన మన కొరకు బలిదానముగా బలియాగమైపోయి త్యాగమైపోయి విధేయతను కనపరిచి మన కోసం త్యాగం చేశాడే. ఆ త్యాగం నీకు గుర్తొస్తే ఈరోజు నీవు కూడా దేవునికి విధేయుడైపోతావు. నిజమైన విధేయతే నిజమైన క్రిస్మస్. ఎన్నిసార్లు దేవుడు మాట్లాడుతున్న విధేయత కలిగిన జీవితం నీకు లేకపోతే నువ్వు ఎన్ని పండగలు చేసుకున్న శుద్ధ దండగే, దానివల్ల ఏమాత్రము కూడా ప్రయోజనం లేదు. అందుకే ఆ త్యాగము విధేయతకు ఈరోజు నేను లోబడతాను ప్రభువా, నీ త్యాగం వల్లే ఈరోజు నాకు రక్షణ భాగ్యం వచ్చిందయ్యా, నీతిమంతుడిగా అయ్యా కృపను అనుగ్రహించింది, కృప ద్వారాగా నాకు రక్షణ ఇచ్చావు. ఈరోజు సంతోషము, సమాధానము, నెమ్మది కేవలం నీ త్యాగం విధేయత వల్ల ప్రభు అని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకొని ఒక్కసారి దేవునికి నీ హృదయాన్ని అప్పగిస్తావా? విధేయుడు అవుతావా? విధేయురాలు అవుతావా? తిరగబడే మనసుంటే, ఇప్పటికైనా ఆ ఎదురాడే మనసుంటే దేవుని సన్నిధిలో ఒప్పుకుంటావా, విడిచిపెడతావా? దయతో నన్ను క్షమించు ప్రభువా. ఆ రోజు మరియమ్మ త్యాగం, యోసేపు యొక్క త్యాగం, ఆ రోజు తండ్రి తన ఏకైక కుమారుని మనకు అప్పగించడానికి చేసిన త్యాగం, కుమారుని విధేయత అంత మిళితమై ఈరోజు క్రిస్మస్ జరుపుకోవడానికి దేవుడు కృప చూపించాడు. కనుక విధేయులమవుదాం, దేవుని మాట విందాం. దేవుడి మాట మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడ మా ప్రియ పరలోకపు తండ్రి, త్యాగము విధేయతల సంగమమే క్రిస్మస్ అని మాతో మాట్లాడారు. నిజంగా ఒక అద్భుతమైన రీతిలో నాయన ఎన్నో సంవత్సరాలు బట్టి ఎన్నో మాటలు, ఎన్నో ప్రసంగాలు మేము వింటున్నాము. కానీ విధేయత లేకుండా ఎంతమంది అయితే బ్రతుకుతున్నారు. ఈ రోజైనా ఈ క్రిస్మస్ పర్వదినములలో మీకు లోబడే మనసు, మీ మాట ఆలకించే మనసు, విధేయత కలిగిన మనసు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. విధేయత లేని వారు నిజమైన క్రిస్మస్ను జరుపుకోలేరు అని మీరు మాట్లాడుతుంటుండగా ఇప్పుడే ప్రతి ఒక్కరు కూడా నీకు లోబడతానయ్యా, నీ మాట వింటానయ్యా, విధేయుడిని అవుతానయ్యా, విధేయురాలు అవుతాను ఎంతమంది తీర్మానం చేసుకున్నారు. ఆ రోజు దూత చెప్పిన వర్తమానానికి మరియమ్మ విధేయురాలైంది, యోసేపు విధేయుడయ్యాడు. ఈ రోజున ప్రియమైన దేవా, మా కొరకు మీరు త్యాగమై విధేయత చూపించి మా కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టారయ్యా. నిజంగా మీ ప్రేమకు, మీ కృపకు ఏమిచ్చి రుణము తీర్చలేము నాయన. అటు కృప ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి విధేయులుగా జీవించే నిజమైన క్రిస్మస్ను జరుపుకోవడానికి మీరు కృప చూపి ప్రతి ఒక్కరిని బలపరచండి. వారి కష్టాలు, నష్టాలు, వ్యాధి బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలన్నిటి నుండి విడిపించి మీరే కృప చూపమని యేసయ్య నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికి ఒక చిన్న మనవి. బైబిల్ వరుస క్రమంలోని 75 మంది స్త్రీల చరిత్ర మరి పుస్తక రూపంలో అందించడానికి దేవుడు కృప చూపించారు. దేవుని యొక్క మరి మందిరములో స్త్రీల గురించి వరుస క్రమంలో మాట్లాడుతున్నప్పుడు మరి సంఘ విశ్వాసులందరూ కూడా ఆ మాటలు విని ధ్యానించి చూడకుండా చెప్పడానికి దేవుడు కృప చూపించారు. ఆ విషయాలు మరి టీవీ ఛానల్స్లో ప్రచారం చేసినప్పుడు చాలామంది ఆత్మీయులు మరి ఫోన్ కాల్స్ చేసి, అయ్యా మాకు కూడా ఆ విషయాలు మరి పుస్తక రూపంలో ఉంటే అందించగలుగుతారా అని అడిగినప్పుడు మరి ప్రార్థనాపూర్వకంగా మరి బైబిల్ వరుస క్రమములోని 75 మంది స్త్రీల చరిత్ర మరి పుస్తకాన్ని పొందుపరచడానికి దేవుడు ఎంతో కృపను చూపించారు. ఎంతో అద్భుతమైన విషయాలు రాయబడ్డాయి. అదేవిధంగా బైబిల్ వరుస క్రమంలో 110 మంది భక్తుల చరిత్ర మరి ఆదాము మొదలుకొని మలాకి వరకు 110 మంది భక్తులు కూడా మనకి పుస్తకంలో పొందుపరచబడిన విషయాలు కనపడతాయండి. దీంట్లో భక్తులు ఉంటారు, న్యాయాధిపతులు, రాజుల చరిత్ర, 42 మంది రాజుల చరిత్ర, పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు, అది కూడా వరుస క్రమంలో తెలుసుకోవటానికి ఇందులో కూడా వారి పేర్లు, పేరుకున్న అర్థాలు, గుణలక్షణాలు, మరి వ్యతిరేక లక్షణాలు ఇవన్నీ కూడా ఈ పుస్తకంలో కూడా పొందుపరచడానికి దేవుడు ఎంతో కృప చూపించారు. 75 మంది స్త్రీల చరిత్ర, బైబిల్ వరుస క్రమంలో 110 మంది భక్తుల చరిత్ర ఈ పుస్తకాలు రూపొందించడానికి దేవుడే కృపనిచ్చారు. దేవునికే మహిమ కలుగునగాక. ఆమేన్.
మా పూర్తి చిరునామా పాస్టర్ ఎం సాల్మన్ గారు, పాస్టర్ ఎం ప్రభురాజు గారు, పరిశుద్ధాత్మ అగ్ని సహవాసము, యేసుకృప ప్రార్థనా మందిరం, పెద్దవీధి, 6వ వార్డ్, గుడివాడ, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. Pin code 521301. Our website www.hsfministries.in. మీ ప్రార్థన అవసరతలకై మమ్మల్ని సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9704396503, మరి ఒక నెంబర్ 9908520080. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను సర్వసమృద్ధైన దీవెనలతో నింపునుగాక. God bless you.